డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, SAP, advance Excel, MS Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో 18,000+ స్టూడెంట్స్ ట్రైన్ అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. 35K+ subscribers తో Tally Lokesh channel AP and TS number 1 Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara circle, above Indian Overseas Bank, Obul Reddy complex, Kadapa.
Yeah, next one చూడండి, పార్ట్నర్షిప్ కంపెనీ. పార్ట్నర్షిప్ కంపెనీ అంటే ఏంటి? సో పార్ట్నర్షిప్ కంపెనీని ఎందుకు యూజ్ చేస్తాం? ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తాం? ఎప్పుడు యూజ్ చేస్తాం? అసలు పార్ట్నర్షిప్ అంటే ఏంటి మా చెప్పండి. What is the meaning of partnership చెప్పండి. పార్ట్నర్షిప్ని ఎందుకు యూజ్ చేస్తాం?
మన బిజినెస్ లో ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా వాళ్ళు కూడా షేర్ చేసుకుంటారు సార్.
ఓకే, పార్ట్నర్షిప్ అంటే ఎంతమంది కలిస్తే పార్ట్నర్షిప్ అవుతుంది?
Partnership more than two sir.
More than two. Very good. More than two members కలిపి ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే దాన్ని పార్ట్నర్షిప్ అని మనం చెప్పుకుంటాం. Okay, very good. So ఇప్పుడు ఇండియా ఫైనాన్స్ ఇయర్ అనేది 1 ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, 31/3కి ఎండ్ అవుతుంది. సో 31 మార్చ్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి ఓపెనింగ్ బ్యాలెన్స్ అవుతుంది. ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్తో మనం బ్యాలెన్స్ షీట్ మ్యాచ్ చేసుకొని మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది ఎలా చేయాలి అనేది కాన్సెప్ట్. మీరు ఫస్ట్ మెటీరియల్ ఆల్రెడీ చేశారు. ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంటర్ చేసుకొని బ్యాలెన్స్ షీట్ అమౌంట్ మ్యాచ్ చేసుకొని మీరు మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేశారు. సో అక్కడ స్మాల్ ప్రాబ్లం చేశారు, ఇక్కడ బిగ్ ప్రాబ్లం మీరు చేస్తారు. ఓకే, సో ఆల్రెడీ పార్ట్నర్షిప్, ఇక్కడ బ్యాలెన్స్ షీట్, దీన్ని బ్యాలెన్స్ షీట్ అంటాం. క్యాపిటల్ ఉంటుంది, సండ్రీ క్రెడిటర్స్ ఉంటాయి, లోన్స్ ఉంటాయి, తర్వాత అసెట్స్ ఉంటాయి, డిపాజిట్స్ ఉంటాయి, సండ్రీ క్రెడిటర్స్ ఉంటారు, బ్యాంక్ బ్యాలెన్స్, క్యాష్ బ్యాలెన్స్ ఉంటుంది, ఐటమ్స్ ఉంటాయి. టోటల్ గా 7,96,000 ఓపెనింగ్ బ్యాలెన్స్ ఉంది. ఈ 7,96,000తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాలి. దీంట్లో ఫ్రీ ఐటమ్స్ వస్తాయి, డిస్కౌంట్స్ వస్తాయి, రెమ్యునరేషన్స్ వస్తాయి, శాలరీ అడ్వాన్సెస్ కూడా వస్తాయి. ఇవన్నీ మీరు చేసింటే ఓకే. ఇప్పుడు ఈ పార్ట్నర్షిప్ ఎలా చేయాలనేది మనం టాలీలో చూద్దాం.
Andhra Pradesh. Control A, save. First option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory, 2 options yes పెట్టండి. GST yes పెట్టండి. మీరు పూర్తిగా ఇచ్చుకోండి, నేను 37 ఇచ్చాను. Control A, control A. Create లేకి వెళ్ళండి, లెడ్జెస్ లేకి వెళ్ళండి. లెడ్జెస్ ఏమేమి ఉన్నాయమ్మా? Jayaram Gupta 3 lakhs, Mansur 3 lakhs. Opening balance enter చేసుకోవాలమ్మా, 3 lakhs. Mansur capital 3 lakhs. ఇవన్నీ మీరు చేసింటే Sarvel Technologies, sundry creditors. Real టైంలో వాళ్ళకి GST number ఉంటుంది, అది ఇక్కడ ఇచ్చుకోవాలి. ఓపెనింగ్ బ్యాలెన్స్ 45,000. అది డెబిటా క్రెడిటా అనేది సిస్టమే తీసుకుంటుంది. Next Omega Infotech 1 lakh. Next Pigeon One Tech Services 20,500. Next electricity charges payable. Provisions, provisions అన్న కరెంట్ లైబిలిటీస్ ఒకటే, 2,500. Salary payable 10,000. So తర్వాత telephone charges payable 3,000. Next income tax, tax payable 15,000. Next motor vehicle Fixed asset 1 lakh. Next furniture 25,000. Next office equipment fixed asset 23,000. Next office building fixed asset 2,50,000. Next electricity deposits, deposit assets. Next phone deposits 3,000. Next tech savvy technologies, sundry debtors 40,000. Ganesh Technologies 25,000. ఒకవేళ మీరు జిఎస్టీ నెంబర్ ఇచ్చుకుంటే ఇచ్చుకోవచ్చు. తర్వాత UTI bank cash in hand already ఉంటుంది. ఓకే, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేయాలో తెలుసుకున్నారు. ఐటమ్స్లోకి వెళ్ళండి, Processors, Alt C, NOS numbers, HSN number 8521, 18%. ఇక్కడ ఓపెనింగ్ బ్యాలెన్స్ ఇవ్వాలి. 10 రేట్ ఇవ్వలేదు, డైరెక్ట్గా వాల్యూ ఇచ్చారు 50,000. Next hard disk 9632, 18%. 15, 40,000.
Printers 3214, 50,000. Monitors 9874, UPS 3256. ఆల్టర్లో వెళ్ళి క్యాష్ బ్యాలెన్స్ ఇవ్వండి. Cash balance 15,000. Balance sheet amount match అయిందా? 7,96,000, 7,96,000. ఈ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే, ఇప్పుడు జూలై మంత్ చూద్దాం. డేట్ మార్చుకోండి, 1 July. Salary payable, UTI bank. Next seminar expenses. కొత్తగా వచ్చింది ఆన్ the spot create చేయండి. Alt C. Indirect expenses 2500. మళ్ళీ డెబిట్ చేయండి. Alt C, carriage outwards. Indirect expenses 1200. Carriage inwards. Direct expenses. Cash. Next tele expense payable 3000. తర్వాత electricity charges payable 2500. Cheque అంటే UTI bank. Next sales Ganesh Technologies F8.
Processors 6 7,000. UPS 5,000. Printers 5 6,500. Tax ఇవ్వాలి. Alt C, CGST, duties and taxes, GST, CGST. Alt C, HGST. చూడండి, ఇంతే స్పీడ్గా మీరు చేయాలమ్మా. సబ్జెక్ట్ వచ్చిందంటే నాలాగా స్పీడ్గా వెళ్ళిపోతారు. 102660, 102660. Next receipt, Ganesh Technologies 25,000. Tech Savvy Technologies 40,000. UTI Bank. Next purchase payment bonafide. Sundry creditors 37. మీరు పూర్తిగా టైప్ చేసుకోండి. కంట్రోల్ ఏ కంట్రోల్ పర్చేజ్ కదా, purchase accounts. Processors 50, 5,100. Hard disk 25, 2,800. Printers 20, 5,100. 503860. తర్వాత రెమ్యునరేషన్. ఓనర్స్ ఎప్పుడు శాలరీస్ తీసుకోరమ్మా, రెమ్యునరేషన్ తీసుకుంటారు. ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్. ఓనర్స్ శాలరీస్ తీసుకోరు, ఎంప్లాయీస్ మాత్రమే శాలరీస్ తీసుకుంటారు. ఓనర్స్ రెమ్యునరేషన్ తీసుకుంటారు, పేమెంట్ తీసుకోవాలి. సరే, ఓకే, వెళ్ళి ప్రాఫిట్ లాస్ చూడండి.
10,966. మనం చేసింది చూడాలంటే డే బుక్లో ఉంటాయి. 10,966. డాష్ బోర్డ్లో రిపోర్ట్స్ అన్ని ఒకే చోట కనబడుతుంది. Stock summary, F12 configure, show goods inwards yes, show goods outwards yes. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Display more reports, trial balance, account books, cash and bank balance, purchase register, sales register, receipt register, payment register. Statistics, పేమెంట్లో 4 transactions, పర్చేజ్లో 1, రిసిప్ట్లో 1, సేల్స్లో 1. Stock items, ledgers, units, currencies, statements of inventory, stock query, hard disk, monitors, printers, చూడండి, ప్రాసెసర్స్, ఇలా చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇలా మంత్ వైజ్ మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ఆగస్టు మంత్లో చూడండి ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. ఆగస్ట్ మంత్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. అవే రిపీట్ అవుతూ వస్తాయి మా. September month, October month. Parmeet Kaur నుంచి unsecured loans, F6, loans and liability 5 lakhs, UTI bank రిసిప్ట్లో తీసుకోవాలి. నా చూడండి రిమైనింగ్ ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. ఇక్కడ డిస్కౌంట్ వచ్చింది మా. డిస్కౌంట్ వచ్చిందంటే ఏం చేయాలి మా? ఎక్కడ వేసి పెట్టాలి ఆప్షన్? F11లో డిస్కౌంట్ వచ్చిందంటే ఆప్షన్ వేసి పెట్టాలి. ఎక్కడమ్మా? ఈ క్వాంటిటీ రేట్ పక్కన డిస్కౌంట్ రావాలంటే ఏం చేయాలి? F11లో యూజ్ డిస్కౌంట్ కాలం ఇన్వాయిసెస్ ఈ ఆప్షన్ వేసి పెట్టాలి. అదే మీకు ఫ్రీ ఐటమ్స్ వచ్చినప్పుడు use separate actual and billed quantity columns yes, control A. Hitech peripherals, sundry debtors, Processors 15, 7,500, discount 5%. Monitors 10, 12,500, 5%. UPS 5, 2,800, CGST SGST. ఇలాగా 281,931, 281,931. Save చేయండి. ఇలాగా డిస్కౌంట్ వచ్చినప్పుడు అలా చేయాలి. నెక్స్ట్ నవంబర్లో చూడండి, ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. నవంబర్ ఇక్కడ చూడండి, ఎక్స్ వాల్ట్ దగ్గర మనం పర్చేజ్ చేసాం, వాళ్ళు మనకు 2,000 డిస్కౌంట్ ఇచ్చారు, 2,200 పేమెంట్. మీరు అక్కడ బోనిఫైడ్కి ఇస్తున్నారు, మీరు అక్కడ ఎక్స్ వాల్ట్కి ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 1,98,000, Alt C, discount received, indirect incomes 2,200, UTI bank, save. ఇలా ఎంటర్ చేయాలి. డిసెంబర్ చూడండి మా, డిసెంబర్ అవే రిపీట్ అవుతూ వస్తాయమ్మా, కొత్త రెండు ఏముండవు. ఇక్కడ ఫ్రీ ఐటమ్స్ వచ్చాయి. ఫ్రీ ఐటమ్స్ వచ్చాయంటే ఏం చేయాలి? Use separate actual and billed quantity columns invoices. Yes. Customer ఇక్కడ ఒమేగా ఇన్ఫోటెక్. ప్రాసెసర్స్ యాక్చువల్ ఎన్ని 30, బిల్లుడ్ ఎన్ని 25, rate 5,200. Hard disk 24, 20, 3,000. Printers 24, 20, 5,100. Monitors 24, 20, 10,500.
UPS 24, 20, 1700, CGST, HGST ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఫ్రీ ఐటమ్స్ అంటే ఇలా ఎంటర్ చేయాలి. సేవ్. సేల్స్లో కూడా ఇంతేమా, ఫ్రీ ఐటమ్స్. ఓకే, నెక్స్ట్ ఫిబ్రవరిలో చూడండి. ఫిబ్రవరిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. మార్చ్ లాస్ట్లో ప్రొవిజన్స్, ఇక్కడ కూడా ప్రొవిజన్స్ ఉంటాయి. So F7 interest on capital, indirect expenses. So 18 18 36,000. Mansur capital 18,000, Jayaram 18,000. Next depreciation 48,250. So ఇక్కడ furniture 2,500, motor vehicle 15,000, office building 5750, office equipment still 31st మార్చ్లో చేసుకోవాలి మనం. వచ్చిన ప్రాఫిట్ని బయటకు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 568 వచ్చింది, దాన్ని బయటకు చేయాలి. 568.25 by 2, 284. కానీ మీకు అక్కడ వేరే వాల్యూ వస్తుంది. నేను అన్ని మంత్లు చేయలేదు కాబట్టి నాకు ఈ వాల్యూ అది జీరో అయిపోతుంది. జయరాం గుప్తా 284, 125, తర్వాత మ్యాన్స్ ఇలా తీసుకోవాలి మనం. ఈ విధంగా ఎంటర్ చేసుకో. సేవ్. ఇలా 12 మంత్స్ ట్రాన్సాక్షన్స్ పార్ట్నర్షిప్ టేబుల్లో ఇద్దరు కలిసి పని చేస్తే ఫైనల్గా బిజినెస్ ఓనర్స్కి ఎంత ప్రాఫిట్ వచ్చిందో దాన్ని డివైడ్ చేసుకుంటే ఇద్దరికి సరిపోతుంది. ఇలా ఒక పార్ట్నర్షిప్ కాన్సెప్ట్ ఇలా ఎంటర్ చేయాల్సి వస్తుంది. క్లియరా? Any doubts please confirm once. Any one?
Clear అమ్మా? ఎవరికైనా డౌట్ ఉన్నాయా? Please confirm. Clear? Yeah. So అవి చేయండి. From tomorrow like manufacturing, automatic manufacturing అది చెప్పేసామంటే వాడికి లాంగ్ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అవుతుంది.
Yes sir. Yes sir.
Okay, done. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు మా, ప్లీజ్ కన్ఫర్మ్. Any doubts? చేస్తున్నారా? అప్డేట్లో ఉన్నారా? వైశాలి, నవీన్, హరి అప్డేట్లో ఉన్నారా? రిమైనింగ్ వాళ్ళు అప్డేట్లో ఉన్నారా?
Sir, system.